రైతులకు వ్యవసాయానికి ఉపయోగపడేటువంటి డ్రోన్ స్ప్రేయర్స్ రైతులకే ప్రభుత్వం సబ్సిడీగా ఇవ్వడానికి ఇంతకు ముందే ఆదేశాలు ఇచ్చింది. మన నియోజకవర్గంలో కూడా పది డ్రోన్ కెమెరాలతో ఈ యొక్క మందు స్ప్రే చేసేటువంటి డ్రోన్లని మన రైతాంగానికి ఇవ్వడం జరిగింది. ఈ పదిలో ఇప్పటికీ ఆరు మాత్రమే రైతులు కావాలన్న వాళ్ళు డబ్బు కట్టి ఈ యొక్క డ్రోన్లని తీసుకోవడం జరిగింది. అందులో ఈ డ్రోన్ ఇవాళ మనం ప్రార ప్రారంభించాం. ఇక్కడ మన నెల్లూరు, మన ఆత్మకూరు నియోజకవర్గంలో ఇంకా నాలుగు ఖాళీలు ఉన్నాయి. రైతులు ఎవరు ముందుకు వచ్చి అడిగినా ఈ డ్రోన్లని సమకూర్చడానికి మన వ్యవసాయ శాఖ సిద్ధంగా ఉంది. అంతేకాదు, ఈ డ్రోన్కి ఒక్కొక్క దాని ధర పది లక్షల రూపాయలు. రెండు లక్షల రూపాయలు రైతులు జమ చేస్తే ఎనిమిది లక్షల రూపాయలు వ్యవసాయ శాఖ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ, వ్యవసాయ శాఖ మంత్రి మా అచ్చెన్నాయుడు గారు కానీ వారు ఆ ఎనిమిది లక్షల రూపాయలు ప్రతి రైతుకి సమకూర్చి సబ్సిడీ ఎనిమిది లక్షలు, మనం ఇచ్చేది రెండు లక్షలు, డ్రోన్ ఈ స్ప్రేయర్సు ఇవన్నీ కూడా మనకి ప్రభుత్వమే సబ్సిడీతో ఇవ్వడం జరుగుతుంది. వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలి, వ్యవసాయంలో రైతులకు కొంత మేర ఖర్చులు తగ్గించాలి అని చేసేటువంటి ఒక ప్రయత్నం ఈ డ్రోన్లు ద్వారా స్ప్రేయింగ్స్ చేయడం. కాబట్టి ప్రతి రైతు దీన్ని వాడుకోవాలి. ఇవాళ తీసుకున్నటువంటి రైతులు కూడా ఇది మీ ఒక్కరి కోసం ఇచ్చింది కాదు. ఇంత పెద్ద సబ్సిడీ ఇచ్చిన తర్వాత వ్యవసాయ శాఖ, రాష్ట్ర ప్రభుత్వం మీ గ్రామంలో, చుట్టుపక్కల గ్రామాల్లో రైతుల అందరికీ కూడా ఇది ఉపయోగపడేటట్టు మీరు వాడుకోవాలి అని చెప్పి నేను రైతులందరినీ కూడా కోరుతూ, వ్యవసాయ శాఖ ద్వారా ఈ యొక్క డ్రోన్ స్ప్రేయర్స్ని మీకు ఇస్తున్నందుకు మన జిల్లా వ్యవసాయ శాఖ అధికారిని, జాయింట్ డైరెక్టర్ గారు, ఇతర డిప్యూటీ డైరెక్టర్లు, అసిస్టెంట్ డైరెక్టర్లు, వ్యవసాయ శాఖ అధికారులందరూ ఇక్కడికి వచ్చారు. వారందరికి కూడా ప్రత్యేకంగా మన నియోజకవర్గంలో ఈ కార్యక్రమం పెట్టినందుకు నేను వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతల్ని తెలియజేస్తూ, ఇవాళ ఈ పెన్షన్లు.